హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము బండి మీద దొరికే చల్ల పునుగులు, చిన్న పునుగులు ఉంటాయి కదా, ఆ పునుగులను తయారు చేసుకుందాం. దానికోసం ముందుగా రెండు రెండు కప్పుల మైదా పిండి తీసుకొని ఇలా గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు క్రష్ చేసి పెట్టుకున్న కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇందులోనే ఇలా నలుపుకొని వేసుకుందాం. ఆ తర్వాత పించ్ ఆఫ్ బేకింగ్ సోడా వేసుకుందాం. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. తర్వాత తర్వాత ఈ ఉప్పు, బేకింగ్ సోడా ఇవన్నీ మంచిగా ఒకసారి ఇట్లా కలుపుకుందాం. తర్వాత దీంట్లోనే రెండు స్పూన్స్ పుల్లటి పెరుగు వేసుకుందాం. ఆ తర్వాత పెరుగు ఇదంతా మంచిగా కలిసేలా కలుపుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం చూసుకొని పోసుకోవాలి వాటరు. మరీ లూజ్గా పెట్టుకోకూడదు, ఎందుకంటే మనకు పులిసిన తర్వాత మంచిగా కరెక్ట్ కన్స్ట్రక్ట్ కరెక్ట్ టెక్స్చర్ వస్తుంది మనకి. ఇలా కలిస్తే సరిపోతుంది. కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు దీన్ని మనం రెండు గంటల పాటు కలిపి పెట్టుకున్న పునుగుల పిండి ఇలా కలుపుకున్న తర్వాత టూ అవర్స్ పాటు మూత పెట్టుకొని పులియబెట్టుకుందాం. ఆ తర్వాత చూపిస్తాను. ఓకే, మనం మార్నింగ్ పులియబెట్టుకున్నాం కదా, టూ అవర్స్ నానిన తర్వాత ఇలా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి చేయి పెట్టి మంచిగా ఎయిర్ బెలూన్స్ లేకుండా మంచిగా బీట్ చేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఆయిల్ ఫ్రీ హీట్ చేసుకుందాం. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు చూడు, మనం చల్ల పునుగులు వేసేసుకుందాం.
చూసారా ఎంత మంచిగా వస్తున్నాయో. ఇప్పుడు దీన్ని ఒకసారి టర్న్ చేసుకుందాం. మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. వేడి వేడి చల్ల పునుగులు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఒకటి తీసుకొని దాన్ని ఎలా వచ్చాయో చూపిస్తాను. వేడి వేడిగా ఉన్నాయండి. చూడండి ఎంత మంచిగా గుల్లగా వచ్చాయి, లోపల కూడా ముద్ద కూడా లేకుండా. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేద్దాం. పర్ఫెక్ట్గా వచ్చాయండి. So nice. మీరు కూడా ఇలా చేసుకొని వర్షాకాలంలో ఎంజాయ్ చేయండి.